ఓం నారాయణ ఆది నారాయణ. ఓం శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి అండి. గురుబంధువుల రూపంలో ఉన్న సద్గురునాథులకు నా ప్రణామములు. ఇది శ్రీ కంచి పరమాచార్య స్వామి వారి సన్నిధిలో జరిగిన లీల. ఒకసారి ఉత్తర భారతదేశం నుంచి ఒక భక్తుడు మహాస్వామి వారి దర్శనానికి శ్రీమఠానికి వచ్చాడు. అతను కొంచెం దేనికో సందేహిస్తూ స్వామివారి ఎదురుగా నిల్చున్నాడు. అప్పుడు స్వామివారు అతని సందేహం ఏమిటో అడగమన్నారు. అతను గొంతు సవరించుకొని ఈ విధంగా వివరించాడు. ఆంజనేయ స్వామివారిని భారతదేశమంతటా ఆరాధిస్తారు. కానీ ఎందుకు దక్షిణ భారతంలో వడమాలలు వేస్తారు, ఉత్తర భారతంలో జాంగ్రీమాల వేస్తారు అన్నది అతని సందేహం. పైగా ఆ ప్రశ్నకు అతనికి ఎక్కడా సరి అయిన సమాధానం లభించలేదని మహాస్వామి వారికి విన్నవించుకున్నాడు. అప్పుడు స్వామివారు అతనికి ఈ విధంగా వివరించారు. హనుమంతుని గురించి మాట్లాడడానికి స్వామివారు చాలా ఆనందపడి ఈ విధంగా వివరించారు. పిల్లలు ఎప్పుడైనా తినడానికి మారాం చేస్తే తల్లి వారికి ఆకాశంలో ఉన్న చందమామను చూపిస్తూ అన్నం తినిపిస్తుంది. పిల్లలు ఆ చందమామను చూస్తూ ఆ చల్లని వెన్నెలను ఆస్వాదిస్తూ భోజనం ముగిస్తారు. అలాగే బాల హనుమంతుడు ఆకాశంలో ప్రకాశిస్తూ ఉన్న సూర్యబింబమును చూసి ముచ్చటపడ్డాడు. అంతటితో ఆగకుండా ఆ సూర్యబింబాన్ని చేత్తో పట్టుకోవాలని ఆకాశంలోకి ఎగిరాడు. అదే సమయంలో సూర్యుడిని మింగాలని రాహువు కూడా వస్తున్నాడు. వారి పోరులో వాయుపుత్రుడైన హనుమంతుడు సులభంగా గెలిచాడు. హనుమంతుని పరాక్రమానికి మెచ్చిన రాహుదేవుడు ఎవరైతే నిన్ను మినుములతో చేసిన వంటకములతో పూజిస్తారో వారికి రాహు దోషం నుంచి విముక్తి కలుగుతుంది మరియు రాహు వారిని బాధించాడు అని భక్తులకి అభయం ఇచ్చారు రాహుదేవుడు. ఆ చేసిన వంటకం హారంగా గాని లేదా రాహు రూపమైన పాముగా గాని చేసి హనుమంతునికి నివేద చేయవలెనని చెప్పారు. రాహుగ్రహం యొక్క ఇష్టధాన్యము మినుములు కావున దానితో వండిన పదార్థం రాహువుకి అత్యంత ప్రీతిపాత్రం. శ్రీ మహాస్వామి వారు హనుమంతునికి వడమాల ఎందుకు వేస్తారో వివరించి ఉత్తరాది వారు దక్షిణాది వారు ఎందుకు వేరుగా మాల సమర్పణ చేస్తారో కూడా వివరించారు. దక్షిణాన ఉప్పు ఎక్కువగా పండిస్తారు, ఉత్తరాన చెరుకు ఎక్కువగా పండిస్తారు. వడలు మినుములతో చేసి మంచి రుచి కొరకు ఉప్పు మరియు కారం అందులో కలుపుతారు. అందువల్ల దక్షిణాన వడమాలను వేయడం సాంప్రదాయంగా వస్తుంది. అదే ఉత్తర భారతీయులు ఉప్పు కారం కంటే తీపి ఎక్కువగా ఇష్టపడతారు. జాంగ్రీ కూడా మినుములతో వండిన పదార్థమే కనుక రాహు చెప్పినట్లు మినుములతో వండిన తీపి వంటకాన్ని మాల రూపంలో హనుమంతునికి నివేదిస్తారు. ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతిం నమత రాక్షసాంతకం. ఓం నారాయణ ఆది నారాయణ.